యవ్వనంలో పాపం చేశాను, ఇప్పుడు దేవుడు నన్ను క్షమిస్తాడా? మనలో చాలామందికి ఒక భయం ఉంటుంది, దేవుడు శిక్షించే దేవుడా లేక క్షమించే దేవుడా అని. ఈరోజు మన బైబిల్ ప్రకారం తెలుసుకుందాం. అందరికీ ప్రైజ్ the lord. యవ్వనంలో పాపం సహజమా? బైబిల్ చెప్తుంది యవ్వన దురాశల నుండి పారిపో అని. తిమోతికి రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మాట ఉంటుంది. సో ఇదే మాట, అది యవ్వన దురాశల నుంచి పారిపో అని. సో యవ్వనంలో శరీరం బలంగా ఉంటుంది, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి, టెంప్టేషన్స్ కూడా ఎక్కువ వస్తాయి. కానీ సాతాను కూడా అదే సమయంలో దాడి చేస్తాడు. ఉదాహరణకు దావీదు మహారాజు బత్షెబాతో చేసిన పాపం, అతను కూడా యవ్వనంలో బలమైన యోధుడు, కానీ పాపం చేసినప్పుడు దేవుడు దాచిపెట్టలేదు. సో ఈ మాట మనం రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయంలో చూస్తాం. అంటే యవ్వనంలో పాపం జరుగుతుంది, కానీ అది లైట్గా తీసుకోవద్దు. దేవుడు శిక్షిస్తాడా? రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం మాట చూస్తాం, పాపానికి ఫలితము మరణమే అని. అంటే ప్రతి పాపానికి ఫలితం ఉంటుంది. ఆదాము హవ్వ చిన్న తప్పు చేసిన ఫలితం ఏమిటి? ఏదెను తోట నుంచి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. మనం ఈ మాట ఆదికాండం మూడో అధ్యాయంలో చూస్తాం. అలాగే దావీదు పాపం, బత్షెబతో చేసిన పాపానికి శిక్ష వచ్చింది, అతని బిడ్డ చనిపోయింది. ఈ మాట మనం రెండో సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తాం. అంటే దేవుడు పవిత్రమైన వాడని మనం గుర్తుంచుకోవాలి. ఆయన పాపాన్ని ఇగ్నోర్ చేయడు. కాబట్టి మనం చేసిన పాపానికి ఫలితం ఉంటుంది, కానీ అది శాశ్వత శిక్షణ లేక మార్పు వస్తుందా చూద్దాం. సో మనం అదే వచనంలో చూసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనంలో చూసుకుంటే, కానీ దేవుని వరమైతే క్రీస్తు యేసు మన ప్రభువునందు నిత్య జీవము. అంటే ఇక్కడ దేవుడు మనకి రెండు మార్గాలు చూపిస్తున్నాడు. ఒకటి, పాపంలో కొనసాగితే శిక్ష, పశ్చాత్తాపడితే క్షమ. ఒకటో యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చూసుకుంటే, మనం మన పాపాలను ఒప్పుకుంటే ఆయన నమ్మకస్తుడును న్యాయస్థుడునై మన పాపాలను క్షమించును. అంటే పశ్చాత్తాపడిన వెంటనే దేవుడు శిక్షించడం కాదు, క్షమించడం మొదలు పెడతాడు. ఉదాహరణకు పేతురు. పేతురు యేసును మూడు సార్లు తిరస్కరించాడు, కానీ అతను కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపడ్డాడు. యేసు అతన్ని మళ్ళీ శిష్యుడిగా చేర్చుకున్నాడు. సో దేవుడు శిక్షించే దేవుడు, కానీ పశ్చాత్తాపడిన వారికి అనంతమైన క్షమ ఉంటుంది. సో ఒకసారి మనం చూసుకుంటే ఒక తప్పు చేసినా దానికి ప్రపంచ ఫలితాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దొంగ దొంగతనం చేస్తే జైలుకు వెళ్ళాలి.
కానీ పశ్చాత్తాపడి దేవునికి మొరపెట్టుకుంటే దేవుడు అతని ఆత్మ క్షమిస్తాడు. సో దావీదే ఉదాహరణ మనకి. దేవుడు దావీదును క్షమించాడు, కానీ ఫలితం మాత్రం అతని జీవితంలో కనిపించింది. అంటే ఇక్కడ క్షమ మరియు శిక్ష వేరు. క్షమ అంటే ఆత్మరక్షణ, ఫలితం అంటే భౌతిక జీవిత పరిణామాలు, కాన్సిక్వెన్సెస్. కాబట్టి దేవుడు శిక్షిస్తాడంటే అవును, ఫలితాలు ఉంటాయి. కానీ దేవుడు క్షమిస్తాడా అంటే అవును, పశ్చాత్తాపడితే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. సో క్షమించబడిన తర్వాత ఎలా ఉండాలి? కొత్త జీవితం మొదలుపెట్టాలి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం ఉంటుంది, ఎవరైనా క్రీస్తులో ఉంటే వారు కొత్త సృష్టి, పాతవి గతించిపోయాయి, కొత్తవి వచ్చాయి. సో యవ్వనంలో చేసిన పాపాలు మీ గతం. మీరు క్రీస్తులోకి వస్తే దేవుడు మీ గతాన్ని తుడిచివేస్తాడు. ఈ మాట మన హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచనంలో చూస్తే, నేను వారి దోషములను క్షమించెదను, వారి పాపములను ఇకపై జ్ఞాపకం చేసుకొనను. సో దేవుడు గతాన్ని చూసే దేవుడు కాదు, నీ భవిష్యత్తు మార్చి నీకు ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రియమైన వారులారా, యవ్వనంలో పాపం చేసినా అది అంతిమం కాదు. దేవుడు పవిత్రమైన వాడు కాబట్టి పాపానికి ఫలితం తప్పదు. కానీ ఆయన కృపతో మన పాపాలను క్షమించేందుకు శిలువ మీద రక్తం కార్చాడు. మీరు పశ్చాత్తాపడి యేసుని నమ్మితే దేవుడు మీ పాపాన్ని క్షమించి మీకు కొత్త జీవితం ఇస్తాడు. కాబట్టి భయపడకండి, దేవుని వైపు తిరగండి. ఆయనలోనే శాంతి, ఆయనలోనే క్షమ ఉంది. అందరికీ శాలం.